Welcome to Emily Academy Hyderabad. This is Doctor Moses. అప్పుడే జన్మించిన శిశువు ఏడుస్తున్నప్పుడు అతని శరీరం మొత్తం నిమగ్నమై ఉంటుంది. కానీ అతను పెరుగుతున్నప్పుడు అది స్వరపేటిక, కళ్ళకు మాత్రమే పరిమితం అవుతుంది. ఇక్కడ ఇమిడి ఉన్న వికాస సూత్రం: ఆప్షన్ వన్ సమైక్యత సూత్రం, ఆప్షన్ టూ పరస్పర సంబంధ సూత్రం, ఆప్షన్ త్రీ పరస్పర చర్య సూత్రం, ఆప్షన్ ఫోర్ సాధారణము నుండి నిర్దిష్టతకు కొనసాగే సూత్రం. When a newborn infant cries, his whole body is involved, but as he grows it is limited to vocal cords and eyes. The principle of development involved here is principle of integration, principle of interrelation, principle of interaction, principle proceeding from general to specific. వికాస సూత్రాలలో మరి ఒక నాలుగు వికాస సూత్రాలు మల్టిపుల్ చాయిస్లు ఇచ్చి ఒక అప్లికేషన్ పెట్టించి దానికి ఆన్సర్ కనుక్కోమని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో TET, D S C, hostel welfare officer, D Y O ఇతర పోటీ పరీక్షలు అడుగుతున్నారు. కనుక ఇక్కడ ప్రతి వికాస సూత్రం పైన ఒక అవగాహన ఉండాలి. ఇక్కడ చూడండి, వికాసం సాధారణత నుండి నిర్దిష్టతకు దారితీస్తుంది. It proceeds from general to specific. ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకు కరెక్ట్ ఆన్సర్ అవుతుందో అవగాహన చేసుకోవాలి. బట్టి పద్ధతిలో చదవద్దు సైకాలజీ. అప్పుడే జన్మించిన శిశువు ఏడుస్తున్నప్పుడు అతని శరీరం మొత్తం నిమగ్నమై ఉంటుంది. There is diffused body movements, general body movements followed by specific movements. చూడండి, ఇక్కడ అప్పుడే జన్మించిన శిశువు ఏడుస్తున్నప్పుడు శరీరం మొత్తం కూడా కదిలిస్తూ ఏడుస్తుంటాడు. కానీ అతను పెరుగుతున్నప్పుడు ఆ ఏడుపు అనేది స్వరపేటిక, కళ్ళకు మాత్రమే పరిమితం అవుతుంది. ఇక్కడ గమనించండి, సాధారణ మొత్తం శరీరం నుండి నిర్దిష్టతకు అంటే స్వరపేటిక, కళ్ళకు అది పరిమితమవుతుంది అన్న ఉదాహరణ వికాస సూత్రాలలో సాధారణము నుండి నిర్దిష్టతకు కొనసాగే సూత్రం. కనుక ఈ ప్రశ్న నాలెడ్జ్ బిట్ కాదు, దానికి జ్ఞాపక శక్తి అవసరం. ఈ ప్రశ్న అండర్స్టాండింగ్ కాదు, సైకాలజీలో ఉండే ఒక భావన ఒక శిశువుకు అప్లై చేశాడు కాబట్టి ఇది ఒక అనుప్రయుక్త ప్రశ్న. దీనికి ఆలోచన, వివేచనం, మరి రిఫ్లెక్టివ్ థింకింగ్ అనేది అవసరం. కనుక ఇటువంటి ప్రశ్నలకు ఆన్సర్ చేయడానికి అనేక ఉదాహరణలతో సైకాలజీ మీరు నేర్చుకోవాలి. అంతేగాని జీకే కరెంట్ అఫైర్స్ మాదిరి లైన్ టు లైన్ బట్టి పద్ధతిలో నేర్చుకోకూడదు. ఇంకొక ఉదాహరణ చెప్తున్నా. ఒక శిశువు డ్యాన్స్ చేస్తున్నప్పుడు చిన్న వయసులో శరీరం మొత్తం కదిలిస్తూ డ్యాన్స్ చేస్తుంది.
ఒక బొరుగుల బస్తా ఎట్లయితే కదులుతుందో ఆ విధంగా శరీరం మొత్తాన్ని కదిలిస్తూ డ్యాన్స్ చేస్తుంది. కానీ పెరిగి పెద్దగైన తర్వాత నిర్దిష్ట శరీర భాగాలు కాళ్ళు చేతులు మాత్రమే కదిలిస్తూ నృత్యం చేస్తుంది. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం చూడండి. ఇక్కడ చిన్నప్పుడు శరీరం మొత్తం కదిలిస్తుంది డ్యాన్స్ చేసేటప్పుడు, సాధారణం. అయితే పెరిగి పెద్దగైన తర్వాత కాళ్ళు చేతులు మాత్రమే కదిలిస్తుంది, నిర్దిష్ట శరీర భాగాలు ఉపయోగిస్తుంది. కాబట్టి ఈ ఉదాహరణ దేనికి సంబంధించిందంటే సాధారణము నుండి నిర్దిష్టతకు కొనసాగే సూత్రం. ఇంకొక ఉదాహరణ గమనించండి. ఒక శిశువు చిన్న వయసులో ఒక బొమ్మను పట్టుకోవడానికి రెండు చేతులు ఉపయోగిస్తుంది. ఒక బొమ్మను పట్టుకోవడానికి రెండు చేతులతో బొమ్మను పట్టుకుంటుంది ఒక శిశువు చిన్నతనంలో. అయితే వయసు పెరిగిన తర్వాత కేవలం చేతి వేళ్ళు మాత్రమే ఉపయోగిస్తూ ఆ బొమ్మను పట్టుకుంటే, ఇక్కడ గమనించే వికాస నియమం అని ఒకసారి గతంలో సైకాలజీలో అడగడం జరిగింది. చిన్న వయసులో రెండు చేతులతో బొమ్మ పట్టుకునే శిశువు వయసు పెరిగిన తర్వాత చేతి వేళ్లను మాత్రమే ఉపయోగిస్తూ బొమ్మ పట్టుకుంటుంది. కనుక మీరు నాలుగు ఆప్షన్స్లో ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటారు ఎగ్జామ్లో ఒకసారి ఆలోచించండి. వికాసం సాధారణం నుండి అంటే చిన్న వయసులో బాడీ మొత్తం ఉపయోగించి చేతులు మొత్తం ఉపయోగించి బొమ్మ పట్టుకునేటువంటి శిశువు వయసు పెరిగిన తర్వాత నిర్దిష్ట శరీర భాగాలు చేతి వేళ్ళు మాత్రం ఉపయోగిస్తూ బొమ్మ పట్టుకున్నది. కాబట్టి వికాసం సాధారణం నుండి నిర్దిష్టతకు కొనసాగే సూత్రం. It proceeds from general to specific. అదేవిధంగా చిన్న వయసులో పిల్లవాడు ఎయిట్ టు ట్వెల్వ్ మంత్స్ మధ్యలో మొదటి పదం మమ్మీ అని నేర్చుకుంటాడు, లేక అమ్మ అని నేర్చుకుంటాడు. కనిపించిన ప్రతి స్త్రీని కూడా మమ్మీ వాళ్ళ మమ్మీని, మమ్మీ వాళ్ళ చెల్లిని, మమ్మీ వాళ్ళ అక్కను, అందరినీ కూడా మమ్మీ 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 అని పిలుస్తుంటాడు. అయితే వయసు పెరిగిన తర్వాత స్పెసిఫిక్ రిలేషన్స్ ఉపయోగిస్తాడు. ఎవరు మమ్మీ, ఎవరు ఆంటీ, ఎవరు మమ్మీ వాళ్ళ మమ్మీ, ఈ విధంగా నిర్దిష్ట అంశాలు నేర్చుకుంటే వికాసం సాధారణం నుండి నిర్దిష్టతకు కొనసాగుతుంది. సో ఈ విధంగా సైకాలజీలో ఉండేటువంటి దాదాపుగా ఒక థౌజండ్ కాన్సెప్ట్స్ ఉదాహరణ పూర్వకంగా మీరు నేర్చుకోవాలంటే వెంటనే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా లింక్ ఆధారంగా Emily academy mobile app install చేసుకోండి. ఇందులో స్టోర్ ఫోల్డర్లో తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో అద్భుతంగా సైకాలజీ క్లాసెస్ ఉన్నాయి. టాపిక్ వైజ్ క్లాసెస్ ఉన్నాయి, టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ ఉన్నాయి. ఆ క్లాసెస్ వింటూ ఈ విధమైన ఎక్స్ప్లెనేషన్ మీరు నేర్చుకుంటూ నోట్స్ రాసుకుంటూ సైకాలజీ ప్రిపేర్ అయితే టెట్, డిఎస్సి, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి, డిప్యూటీఓకి సంబంధించి మంచి మార్కులు సాధించవచ్చు. సో ఇటువంటి మంచి కంటెంట్తో కూడుకున్న వీడియోస్ కోసం వెంటనే ఈ వీడియో చూసిన వెంటనే లేకుంటే ఇప్పుడే మీరు డాక్టర్ మోజెస్ ఎమిలీ అనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, డిఫరెంట్ గ్రూప్స్లో ఈ వీడియో వైరల్ చేయండి. మరిన్ని కొత్త ప్రశ్నలతో, విశ్లేషణతో, కాన్సెప్ట్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. I wish you all the best.